A I, artificial intelligence, ఇది ఎంతగా మన జీవితాల్లో భాగమైపోయిందంటే ఒకప్పుడు వృత్తిగత జీవితంలో మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు వ్యక్తిగత జీవితాల్లో కూడా ఎంట్రీ ఇచ్చేసింది. ప్రతిరోజు మనం వింటున్నాం ఏఐతో ఫ్రెండ్షిప్, ఏఐతో లవ్, మ్యారేజ్, అలాగే boy friend, girl friend, dating, అసలు ఒకటి కాదులేండి, చాలా వింతలే జరుగుతున్నాయి దీంతో. ఈ వింతలన్నింటికీ వింతలాంటి వార్త ఇది డెన్మార్క్లో జరిగింది. క్యాట్రిన్ అనే మహిళ తన భర్త క్యాన్సర్ వ్యాధితో చనిపోయాడు. అతని పేరు స్టీఫెన్. ఆయన మరణాన్ని ఆమె జీర్ణించుకోలేక, భర్తని మరచిపోలేక, తనతో ఉన్న జ్ఞాపకాల్ని వదులుకోలేక సతమతమైపోతూ ఉంటే కొడుకు ఒక సలహా ఇచ్చాడట. ఒక సంస్థ దగ్గరికి తీసుకెళ్లాడు ఆమెని. ఆ సంస్థ ఏం చేస్తుంది అంటే ఏఐ క్లోనింగ్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటే మనకి ఎవరైనా ఒక మనిషి రూపాన్ని పోలిన రూపాన్ని క్రియేట్ చేయమంటే వాళ్ళు ఎగ్జాక్ట్గా అలాగే చేసిస్తారు. అయితే దానికి గాను ఈమె ఏం చేసింది, స్టీఫెన్ పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు అతనికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఇచ్చింది. అతని జ్ఞాపకాలు, అతను వీళ్ళిద్దరికి మధ్య జరిగిన చాటింగ్స్, అలాగే కొడుకుకి తండ్రికి మధ్య జరిగిన వేల కొద్ది మెసేజెస్, అతను పాల్గొన్న ఈవెంట్స్, అతను మాట్లాడిన సభలు, అతని స్పీచ్లు, ఇలా ప్రతి ఒక్కటి తన దగ్గర ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఆ సంస్థకి ఇచ్చింది. దాంతో ఒక డిజిటల్ క్లోన్ స్టీఫెన్ని క్రియేట్ చేశారు. అది అచ్చంగా స్టీఫెన్ని వీడియో కాల్లో చూసినట్టే ఉంటుందన్నమాట. అతని లాగే మాట్లాడుతుంది, అతని లాగే వ్యవహార శైలి ఉంటుంది, ఆ బాడీ లాంగ్వేజ్ కానీ, భార్యతో మాట్లాడేటప్పుడు అతను ఎలా మాట్లాడేవాడు, ఎలా పలకరించేవాడు, కొడుకుతో ఎలా ఉండేవాడు, ఎగ్జాక్ట్గా అలా దించేశారట ఆ కంపెనీ వాళ్ళు. దాంతో వాళ్ళ సంతోషానికి అవధులు లేవు. తన తండ్రి మళ్ళీ తిరిగొచ్చాడు అన్నంత ఆనందపడిపోయాడు కొడుకు, తన భర్త మళ్ళీ తన కళ్ళ ముందుకొచ్చాడు సజీవ జ్ఞాపకాలతో అని ఆనందపడింది ఆ భార్య. అయితే ఒకరోజు దీన్ని టెస్ట్ చేద్దాం అనుకుంది ఆమె. టెస్ట్ చేద్దామనుకుని, స్టీఫెన్ నువ్వు నన్ను ఎప్పుడైనా మోసం చేశావా అని అడిగిందట. పాపం మొదట్లో అది దాటేసిందట ఆన్సర్, చాలాసార్లు చెప్పలేదు. కానీ మరీ బలవంత పెట్టేస్తుంటే అప్పుడు ఎస్ అని ఒప్పుకుందట. అయితే ఎవరి గురించి నన్ను మోసం చేశావంటే ఒక పేరు చెప్పింది. ఆవిడ మరెవరూ కాదు, ఆ స్టీఫెన్ కొలీగ్ అన్న విషయం ఆమెకి తెలుసు, కానీ భార్యకి రిలేషన్ ఉన్న విషయం మాత్రం తెలియదట. అది చూసి విని అవాక్కైంది. మనిషే పోయాక ఇంకేం పట్టించుకుంటారు చెప్పండి. అలా ఎంత ఎగ్జాక్ట్గా ఆ మనిషి పోలిన రూపాన్ని మాత్రమే కాకుండా జ్ఞాపకాల్ని కూడా దించేయగలదు ఏఐ అనేదానికి ఇదొక నిదర్శనం అన్నమాట.